People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇదో జాతీయ స్థాయి కుంభకోణం. రెండు రాష్ట్రాల విభజన అంశాలపై సీఎస్ల కీలక సమావేశం. ఏటూరు నాగారం ఎన్కౌంటర్పై హైకోర్టులో వాదనలు ఇవే. దేశం కోసమే మా పోరాటం: ప్రియాంక గాంధీ. కనీసం ముగ్గురిని కనండి: మోహన్ భాగవత్. రాష్ట్రంలో పీడీఎస్ రైస్ విదేశాలకు తరలించడం పెద్ద మాఫియా, ఇదో జాతీయ స్థాయి కుంభకోణమని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి వ్యాఖ్యలు చేశారు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ పేదల పొట్టకొట్టి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల ప్రజల డబ్బును పందికొక్కులా తినేసి దోపిడీ చేసినారని మండిపడ్డారు. తిలా పాపం తలా పిడికెడు అన్నట్టు రేషన్ బియ్యం స్మగ్లింగ్ వెనుక ప్రజాప్రతినిధుల ప్రమేయం ఉందని ఆరోపించారు. కింద నుంచి ఉన్నత స్థాయి వరకు కొంతమంది అవినీతి అధికారుల పాత్ర ఉందన్నారు. ఎవరికి దక్కాల్సిన వాటా వాళ్లకు చేరుతుండటంతో నిఘా వ్యవస్థ పూర్తిగా కళ్లు మూసుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గడిచిన మూడేళ్లలో రాష్ట్రంలోని పోర్టుల నుంచి రెండు కోట్ల టన్నుల రేషన్ బియ్యం అక్రమంగా రవాణా అయిందంటే మన చెక్పోస్టుల పనితీరు ఏంటో అంచనా వేయొచ్చన్నారు. ఏ స్థాయిలో అవినీతి జరుగుతుందో అర్థం చేసుకోవచ్చని తెలిపారు. అక్రమ బియ్యాన్ని పట్టేందుకు మీరు బోటు వేసుకుని సముద్రంలో హడావిడి చేయటం కాదు, నిజాలు నిగ్గు తేల్చండి అంటూ కూటమి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోందన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల విభజన అంశాలపై ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులు మంగళగిరిలోని ఏపీఐఐసి కార్యాలయంలో ఇవాళ సమావేశమయ్యారు. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాలపై ఏపీలో తొలిసారిగా సీఎస్లు భేటీ అయ్యారు. అధికారుల కమిటీ సమావేశానికి ప్రాతినిధ్యం సంతరించుకుంది. ఏపీ, తెలంగాణ సీఎస్ల నేతృత్వంలో అధికారుల కమిటీ సమావేశం జరిగింది. విభజన చట్టంలోని తొమ్మిది, పది షెడ్యూలు సంస్థల ఆస్తుల పంపకాలపై సీఎస్ల కమిటీ చర్చించినట్లు తెలుస్తోంది. విద్యుత్ బకాయిలు, ఉద్యోగుల పరస్పర మార్పిడి, వృత్తి పన్ను పంపకంపై అధికారుల కమిటీ చర్చించినట్లు సమాచారం. ఉమ్మడి సంస్థల ఖర్చులను తిరిగి చెల్లించే అంశంపై కూడా చర్చించే అవకాశం ఉంది.
విభజన పూర్తి కాని సంస్థలకు చెందిన నగదు నిల్వలపైన అధికారులు కమిటీలో చర్చించారు. షెడ్యూల్ తొమ్మిది, పదిలోని సంస్థల బ్యాంక్ ఖాతాల్లో పంపకం కాకుండా మిగిలిపోయిన ఎనిమిది వేల కోట్ల రూపాయల అంశంపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ నుంచి ఆ రాష్ట్ర సీఎస్ శాంతికుమారి, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవిగుప్తా, ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి రఘునందన్ రావు ఈ సమావేశానికి హాజరయ్యారు. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో మావోయిస్టుల ఎన్కౌంటర్పై హైకోర్టులో సోమవారం విచారణ జరిగింది. పోలీసులు బూటకపు ఎన్కౌంటర్ చేశారని పౌర హక్కుల సంఘం తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. భోజనంలో మత్తు పదార్థాలు కలిపి మావోయిస్టులను కస్టడీలోకి తీసుకున్నారని వాదించారు. ఆ తర్వాత చిత్రహింసలకు గురిచేసే కాల్చి చంపారని పౌర హక్కుల సంఘం తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. మావోయిస్టులు మృతదేహాలపై తీవ్ర గాయాలున్నాయన్నారు. మృతదేహాలను కనీసం కుటుంబ సభ్యులకు చూపించకుండా పోస్టుమార్టం కోసం తరలించారని తెలిపారు. ఎన్హెచ్ఆర్సీ నిబంధనలకు విరుద్ధంగా పోలీసులు వ్యవహరించారని పౌర హక్కుల సంఘం న్యాయవాది పేర్కొన్నారు. అయితే అడవిలో పోలీసుల భద్రత దృష్ట్యా మృతదేహాలను వెంటనే ములుగు ఆసుపత్రికి తరలించామని కోర్టుకు ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. కాకతీయ మెడికల్ కళాశాలకు చెందిన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో పోస్టుమార్టం నిర్వహించామన్నారు. ఈ ప్రక్రియను మొత్తం వీడియో తీశారని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. ఇరువురి వాదనలను విన్న హైకోర్టు మృతదేహాలను రేపటి వరకు భద్రపరచాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. మృతదేహాలను కుటుంబ సభ్యులకు, బంధువులకు చూపించాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను రేపటికి హైకోర్టు వాయిదా వేసింది. కాగా ఏటూరు నాగారంలో మావోయిస్టుల ఎన్కౌంటర్పై పౌర హక్కుల సంఘం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. మావోయిస్టుల భోజనంలో విషప్రయోగం జరిగిందని హైకోర్టులో పౌర హక్కుల సంఘం పిటిషన్ దాఖలు చేసింది. పోలీసుల ఎన్కౌంటర్పై విచారణ జరపాలని, వైద్య నిపుణుల సమక్షంలో పోస్టుమార్టం చేయాలని, పోస్టుమార్టం సమయంలో వీడియో రికార్డు చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. దేశం కోసమే తాము పోరాడుతున్నామని కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వయనాడు ఎంపీ ప్రియాంక గాంధీ అన్నారు. బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రజల హక్కులను కాలరాస్తోందని, కొద్దిమంది తమ వ్యాపార మిత్రులకు సంపదను దోచిపెడుతోందని విమర్శలు గుప్పించారు. వయనాడ్లో ఈ ఏడాది జులై ముప్పైన సంభవించిన వరదలకు ఇక్కడి ప్రజలు సర్వస్వం కోల్పోయారని, వారిని ఆదుకోవడంలో కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని దుయ్యబట్టారు. వయనాడు పార్లమెంటు పరిధిలోని మనంతవాదిలో నిర్వహించిన సమావేశంలో ఆదివారం ప్రియాంక గాంధీ ప్రసంగించారు.
ఏ వ్యవస్థలపై ఈ దేశ నిర్మాణం జరిగిందో ఆ వ్యవస్థలను అధికారంలో ఉన్నవారు నాశనం చేస్తున్నారు. అందుకే దేశం కోసం మేం పోరాటం చేస్తున్నాం అని అన్నారు. వయనాడు విపత్తు బాధితులను ఆదుకోవడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండిచేయి చూపించాయని దుయ్యబట్టారు. మరోవైపు కొద్దిమంది కుబేరులే లబ్ధి పొందుతున్నంత కాలం దేశం ప్రగతి సాధించలేదని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. ఒకవైపు అభివృద్ధి ఫలాలు కొద్దిమంది కోటీశ్వరులే అందుకుంటూ, మరోవైపు ఆర్థిక విపత్తుల కారణంగా రైతులు, కార్మికులు, మధ్యతరగతి ప్రజలు జీవనం కోసం పోరాడుతుంటే అది ప్రగతి అనిపించుకోదని తెలిపారు. జీడీపీ వృద్ధి బాగా తగ్గినట్లు వార్తలు వచ్చిన నేపథ్యంలో ఆదివారం ఆయన ఈ మేరకు ట్వీట్ చేశారు. ప్రతి భారతీయ కుటుంబం కనీసం ముగ్గురేసి పిల్లలను కనాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భాగవత్ పిలుపునిచ్చారు. జనసంఖ్య క్షీణిస్తే సమాజమే అంతరిస్తుందని హెచ్చరించారు. ఆయన ఆదివారం ఇక్కడ నాగపూర్లో నిర్వహించిన కదాలే కుల్ సమ్మేళనంలో ఆయన ప్రసంగించారు. ప్రస్తుత జనాభా విధానం పాతికేళ్ల నాటిదని, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లేదా రెండు వేల రెండులో ఖరారు చేశారని, జనసంఖ్య వృద్ధి రేటు రెండు పాయింట్ ఒకటికి తగ్గకూడదని అందులో స్పష్టం చేశారని గుర్తు చేశారు. కుటుంబం సమాజంలో భాగం. ప్రతి కుటుంబం ఒక యూనిట్. జనాభా తగ్గుదల ఆందోళన కలిగించే అంశం. వృద్ధి రేటు రెండు పాయింట్ ఒకటి కంటే తక్కువగా ఉంటే సమాజం అంతరించిపోతుంది. ఆ పరిస్థితుల్లో దానినెవరూ నాశనం చేయనక్కర్లేదు. తనంత తానే నాశనమవుతుంది. భాషలు కనుమరుగవుతాయి. సంస్కృతి నశిస్తుంది. ప్రతి జంట ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలను, కనీసం ముగ్గురిని కనాలి. ఈ విషయాన్ని జనసంఖ్యా శాస్త్రమే చెబుతుంది. సమాజం మనుగడ సాగించాలంటే పిల్లల సంఖ్య ముఖ్యం అని భాగవత్ పేర్కొన్నారు. జనాభా నియంత్రణ, మతపరమైన జనాభా ఈ రెండు అంశాలు విస్మరించడానికి వీల్లేనివని చెప్పారు. గతంలో నాగపూర్లోనే జరిగిన దసరా ర్యాలీలో కూడా ఆయన జనాభా పెరుగుదల అవసరాన్ని నొక్కి చెప్పారు. ప్రతి కోణంలో ఆలోచించి అన్ని వర్గాలకు వర్తించేలా నూతన జనాభా విధానాన్ని రూపొందించాలని ఆ సందర్భంగా అన్నారు. వివిధ వర్గాల జనాభాలో అసమతుల్యం భౌగోళిక సరిహద్దులను ప్రభావితం చేస్తుందని తెలిపారు. జనాభా అత్యధికంగా ఉంటే భారం ఎక్కువగా ఉందన్నది నిజమే. కానీ జనాభాను సక్రమంగా వినియోగించుకుంటే అదో వనరుగా మారుతుంది. యాభై ఏళ్ల తర్వాత మన దేశం ఎంతమందికి ఆహారం అందించగలుగుతున్నదనేది కూడా పరిగణలోకి తీసుకోవాలి అని భాగవత్ అభిప్రాయపడ్డారు. మహిళను తల్లిగా పరిగణించడం మంచిదేనని, అయితే వారిని ఇళ్లలో నాలుగు గోడలకే పరిమితం చేయడం మంచిది కాదని చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.